తిరుమల తిరుపతి విషయాల్లో ఈ మధ్య కాలంలో 2-3 కాంట్రవర్సీలు అయినాయి. ఈ మధ్య స్టాంపింగ్ అయింది, దాంట్లో కొంతమంది చనిపోవడం జరిగింది. దీనిపై మీ కూటమి నేత పవన్ కళ్యాణ్ గారు టీటీడీ బోర్డు మెంబర్లు అందరూ క్షమాపణ కోరాలి, ఇంటింటికి వెళ్ళి క్షమాపణ చెప్పాలన్నారు. మీరు వెళ్ళారా? ఎవరింటికన్నా వెళ్ళి క్షమాపణ చెప్పారా?
చనిపోయిన ప్రతి కుటుంబానికి టీటీడీ బోర్డు టీటీడీ 25 లక్షల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆదేశాల మేరకు బోర్డులో తీర్మానం చేయడం జరిగింది. వ్యక్తిగతంగా ప్రతి కుటుంబానికి నేను 50,000 రూపాయలు చనిపోయిన కుటుంబాలకి, అదేవిధంగా Kovur MLA TTD board member Prashanth Reddy గారు 12 లక్షల రూపాయలు ఇంటికి 2 లక్షల రూపాయలు చొప్పున, అంటే ప్రతి చనిపోయిన ప్రతి కుటుంబానికి 27.5 లక్షల రూపాయలు స్వయంగా ఆ ఇళ్లకు వెళ్ళి ఇవ్వడం జరిగింది. గాయపడిన వాళ్ళ ఇళ్లకు కూడా బోర్డు మెంబర్సే వెళ్ళి ఆ కుటుంబాలని ఓదార్చి ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయలు చెక్కులు ఇవ్వడం జరిగింది. గాయపడినటువంటి వాళ్ళకి హాస్పిటల్ బిల్లులన్నీ కూడా టీటీడీ బోర్డే భరించడం జరుగుతుంది. అదేవిధంగా చనిపోయిన వాళ్ళ ఇంట్లో పిల్లల్ని చదివించే బాధ్యత కూడా టీటీడీ తీసుకుంది. దురదృష్టకరమైనటువంటి సంఘటన, జరగకూడనటువంటి సంఘటన జరిగింది. జరిగిన రోజే ప్రతి ఒక్కరూ మీడియా సమక్షంలో కావచ్చు, లేదా సోషల్ మీడియా వాళ్ళ ప్లాట్ఫామ్స్ మీద కావచ్చు, ట్విట్టర్, ఫేస్బుక్ లో విచారం వ్యక్తం చేయడం జరిగింది. అదే పదాన్ని గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది.
అంటే ఇంటికి వెళ్ళి మీరు క్షమాపణ కోరండి అని ఆయన అన్నారు. తర్వాత లోకేష్ గారు కూడా ఓ ప్రెస్ కాన్ఫరెన్స్ లో దాన్ని క్షమాపణ అనేది ఓకే, మా పార్టీ డిసిషన్ కాదు అదే అన్నట్టు మాట్లాడారు.
అట్లేమో అట్లా చెప్పలేదు, కానీ ఖచ్చితంగా ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు చనిపోయిన వాళ్ళ ఇంటికి తప్పైందమ్మా, ఏదో తప్పు జరిగిపోయింది అని చెప్పడం అనేది కామన్. అదే మాటలు మేము కూడా అక్కడ ఓదార్చేటువంటి పరిస్థితుల్లో జరగరాని సంఘటన జరిగిందమ్మా అని చెప్పి చెప్పడం జరిగింది. అన్ని కుటుంబాలని విచారం వ్యక్తం చేయడం జరిగింది అన్ని చోట్ల.